నమస్తే, welcome to GVRC news. నేను ప్రియా. ఏబీసీ మోడరన్ స్కూల్లో ఘనంగా సంక్రాంతి ఉత్సవాలు. అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం పట్టణం ముచ్చిమిల్లిలో ఉన్న ఏబీసీ మోడరన్ ప్రైమరీ స్కూల్ నందు శుక్రవారం సంక్రాంతి సంబరాలు అత్యంత వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి. మోడరన్ విద్యా సంస్థల అధినేత డాక్టర్ లయన్ జీవి రావు మాట్లాడుతూ భారతదేశం పండుగల దేశమని, సంక్రాంతి తెలుగు వారందరికీ వైభవమైన పండుగ అన్నారు. అనంతరం అకాడమిక్ డైరెక్టర్ ఏ రమాదేవి ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు నిర్వహించారు. చివర్లో భోగిమంట వెలిగించి మన తెలుగు సాంప్రదాయాన్ని విద్యార్థులకు అర్థమయ్యేలా చేశారు. విద్యార్థినులు సంక్రాంతి పండుగ పాటలు పాడారు. ఈ సందర్భంగా అకాడమిక్ డైరెక్టర్ ఏ రమాదేవి మాట్లాడుతూ విద్యార్థి దశ నుండే పండుగల ప్రాముఖ్యతను తెలియజేసే ఉద్దేశంతో ప్రతి పండుగ సాంప్రదాయబద్ధంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. సంక్రాంతి సంబరాల్లో విజేతలకు డాక్టర్ భాగ్యలక్ష్మి, డాక్టర్ హిమజ బహుమతులు అందించారు. ఈ కార్యక్రమంలో స్కూల్ సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
వెళ్ళిపోవాలి, అలా మధ్యలో నడుచుకుంటూ వెళ్ళిపోవాలి మీరు. రెడీనా? వెళ్ళండి అలా.
आपको पता है, आपके प्रयागराज में एक खतरनाक डीजे है जिसका नाम है STY। जब वो अपनी भयंकर बीट बजाता है, उसके बेस से लोग भागने लगते हैं, जमीन हिलने लगती है। इसलिए कमजोर दिल वाले थोड़ा दूर रहे।
హాయ్ చెప్పండి అందరూ, హాయ్ చెప్పండి.
STY।
Announce చేయడం జరుగుతుంది. S Sunitha, mother of Soumya, first class. A Venkatalakshmi, sorry, P Venkatalakshmi, mother of Raghuram. Y Venkatalakshmi, mother of Geetanvita, UKG. M Sunitha, mother of Aditya, fourth class. P Nagadurga, mother of Nagalakshmi, second class. Lakshmidevi, mother of Jahnavi, sixth class. కోరుతున్నాము ఫోటో స్నాప్ కి ప్లీజ్. వెళ్ళిపోవద్దండి ఎవరండి. పక్కన కూడా.
మన ఏబీసీ మోడర్న్ ప్రైమరీ స్కూల్లో ఒలింపియాడ్ ప్రవేశపెట్టడం మీకు అందరికీ తెలుసు. దానికి ఆ సిలబస్ను ఫ్రేమ్ చేస్తూ ఆ ఐఐకాన్ కానీ, ఒలింపియాడ్ కానీ, మరి నవోదయ కానీ ఎంట్రన్స్ వెళ్ళే అవకాశం కల్పించడానికి కొత్తగా ఒక 5 ఇయర్స్ నుంచి ఇక్కడ చేస్తున్న మీ పేరు సందీప్ గారిని ఒకసారి మీకు పరిచయం చేస్తూ వారికి చిన్న గిఫ్ట్ తీసుకోవాల్సిందని కోరుతున్నాను. Thank you, thank you. I icon అనేది మీకు అందరికీ తెలుసు. 5th class నుంచి 10th class వరకు మూడు రకాల సిలబస్లు ఉంటాయి. State syllabus, CBSE, ICSE syllabus ఉంటాయి. ఈ మూడు సిలబస్లు మిక్స్ అయ్యేదే ఐసిసి ప్రోగ్రామ్ అనేది, ఇంటిగ్రేటెడ్ కోర్స్ కరికులం అని. ఈ మూడు సిలబస్ మిక్స్ అయ్యి ఒక మాడ్యూల్ వస్తుంది. ఆ మాడ్యూల్ ప్రిపేర్ చేసి వీళ్ళు చెప్పినందుకు మరొకసారి వారిని ఆశీర్వదిస్తూ thank you.
మా చిల్డ్రన్ మూవ్ బ్యాక్. రంగోలీకి దగ్గరగా వెళ్ళొద్దు, దూరంగా జరగండి.
హైలో హైలే సారే హరిదాసులు వచ్చారే, దోసట రాసులు తేరే ఉప్పుని నింపేరే, దూడు బసవడు వాకిట నిల్చున్నాడే, అల్లరి చేస్తున్నాడే, సందడి మునగాడే. కొత్తల్లుళ్ళ అజమాయిషీలే, బావ మరదళ్ళ చిలిపి వేషాలే, కోడి పందాల పరవళ్ళే, తోడు పేకాటరాయళ్ళే, వాడ వాడంతా సరదాలే.
Third prize goes to P Ram Saket, fourth class. Makhana chaat తనే చేశాడండి. Makhana chaat Ram S Dikshita Soumya from first class. Dry fruit laddu చేశారండి, without sugar and jaggery. Dikshita Soumya from first class. Multigrain dosa and gunta pongalalu. P Balasri. Thank you, thank you sir.
దూరంగా ఉండండి మేడం, దూరంగా ఉండండి.
తీసుకునే వాళ్ళు తీయించుకోండి, ఎవరికి కావాల్సిన ఫోటోస్.
హలో, అందరికీ ముందుగా GVR news, TV1 news ప్రేక్షకులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఇది మన రామచంద్రపురంలో ఏబీసీ మోడర్న్ ప్రైమరీ స్కూల్లో సంక్రాంతి సంబరాలు జరుగుతున్నాయండి. ఈ సందర్భంగా GVR news, TV1 news వాళ్ళు వచ్చి ఇక్కడ సంక్రాంతి సంబరాలన్నీ కవర్ చేశారండి. మేము ఇప్పుడు మన కల్చర్ చాలా తేడాగా ఉందండి. ఆ కల్చర్ని వదిలేసి మేము పాతతరం కల్చర్ని ట్రెడిషన్గా చేసుకున్నామండి. పిండి వంటలు కానీ, డ్రెస్సింగ్ కానీ ఏదైనా కూడా మనం ఇప్పుడు వచ్చిన కల్చర్ బాగాలేదు అసలు. దానికి కాకుండా ట్రెడిషనల్గా మేము ఎప్పుడు ట్రెడిషనల్గా ఇలాగే రెడీ అవుతాం. ఎప్పుడు ఈ సంవత్సరం పొడుగునే కాదు, ప్రతి సంవత్సరం కూడా, సంవత్సరం అంతా కూడా మేము ఇలాగే ఉంటామండి. స్కూల్లో పిల్లలు కూడా చాలా కోఆపరేట్ చేస్తారు. ఇది రైతుల పండగ. రైతులకు ఇప్పుడు పంటలు అవి వస్తాయి ఇంటికి. అందరూ కొత్త బట్టలు కొనుక్కుని ఇది రెడీ అవుతున్నాం. మేము రెడీ అయ్యాము, డాన్సులు చేసాము, అందరూ చక్కగా తెలుగు పిండి వంటలన్నీ రుచి చూసాము. మేము ఎప్పుడూ కూడా ట్రెడిషనల్గానే ఉంటాము. పబ్ కల్చర్ మాది కాదండి. ఇప్పుడు జనమందరూ కూడా పబ్ కల్చర్కి అలవాటు పడిపోయారు. అది ఏమీ కాకుండా మా ఇక్కడ ఏబీసీ మోడర్న్ ప్రైమరీ రామచంద్రపురంలో ఎప్పుడు ఇలాగే జరుగుతుందండి సంక్రాంతి సంబరాలు ట్రెడిషనల్గా. ఓకే, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. Thank you అండి.